రాజకుమారి, ఇక నా మనసులో ఎలాంటి సందేహమూ లేదు. సావధానంగా కూర్చుని నేను చెప్పే క్రతువిధానం విను అన్నాడు. చింతామణి మనసుని ఏకాగ్రం చేసుకుని కూర్చుంది. శోభ కూడా ఆమెకు దగ్గరలో కూర్చుని బాలమహర్షి చెప్పే మాటలు వినసాగింది. చింతామణి, నిన్ను వివాహం చేసుకునేవాడికి కొన్ని అర్హతలు కావాలి. అతను మహామేధావి, అధిక ప్రజ్ఞావంతుడు, పరాక్రమోపేతుడు అయి ఉండాలి. నేను నీకు కొన్ని ప్రశ్నలు చెబుతాను. నిన్ను పెళ్లి చేసుకోవాలని వచ్చే రాజకుమారులని నువ్వు ఆ ప్రశ్నలడగాలి. వాటికి సరైన జవాబులు చెప్పగలిగిన వాడిని మాత్రమే నువ్వు వివాహం చేసుకోవాలి. చెబుతానని వచ్చి చెప్పలేకపోయినా రాజకుమారుడి శిరస్సును ఖండించి కోట ద్వారా నీకి వేలాడదీయాలి. ఈ శాంతి భవనాన్ని నా సూచనల ప్రకారం పునర్నిర్మాణం చేసి యజ్ఞవేదికగా ఉపయోగించాలి. నిప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పగలిగిన రాజకుమారుడు వచ్చి నిన్ను పరిణయం ఆడేవరకు నువ్వీ శాంతి భవనం నుంచి బయటకు అడుగుపెట్టకూడదు. నీ తల్లిదండ్రులకు తప్ప ఇతరులకు నువ్వు కనిపించకూడదు. నీ చెల్లి శోభనీతో ఉండొచ్చు. ఈ సమాచారాన్ని దేశదేశాలు చాటించి రాజకుమారులందరికీ తెలిసేటట్లు చెయ్యాలి. ఆ మాటలకు శోభకి తల తిరిగిపోతున్నట్లయింది. ఏం చెప్పడానికి ఆమెకు అధికారం లేకపోవడం వల్ల ఆమె నోరు విప్పలేకపోయింది. చింతామణి గురువులు పలికిన ప్రతి అక్షరాన్ని మెదడుకి పట్టించుకుని ఆలోచించసాగింది. రాజకుమారి, ఇది నీ వ్రత విధానం. నీ ప్రశ్నలకు జవాబు చెప్పగలనని వచ్చియజ్ఞ వేదికపై నిలబడి జవాబులు చెప్పలేక అపజయం పొందిన రాజకుమారుడు నీకు బంధువు కాని స్నేహితుడు కాని నిస్సంకోచంగా నీ కరవాలంతో అతని శిరస్సును ఖండించి తీరవలసిందే. 3 రోజులలో క్రతువు ప్రారంభించాలి. ఆలస్యం జరగకూడదు. నేను చెప్పిన ఏర్పాట్లన్నీ వేగంగా జరగాలి. రాజకుమారులను నేనడగవలసిన ప్రశ్నలేమిటి? ఇప్పుడే కాదు. నేను చెప్పిన ఏర్పాట్లన్నీ జరిగి నువ్వు దీక్షా కంకణం కట్టుకున్నాక. నువ్వు ఇప్పుడే పోయి ఈ విషయమంతా నీ తల్లిదండ్రులకి చెప్పు. వారి అనుమతి తీసుకో. అతని దగ్గర సెలవు తీసుకుని చింతామణి రాణివాసానికి బయలుదేరింది. ఇదేం క్రతువు? నాకేమీ అర్థం కావడంలేదు. ఆ ప్రశ్నలెటువంటివో, వాటికి ఏ రాజకుమారుడైనా జవాబులు చెప్పగలడో లేడో అంది శోభ. అలాంటి ఆలోచనలకి అనుమానాలకి ఇది సమయం కాదు. దేవునిమీద భారం వేసి గురువులు చెప్పినట్లు చెయ్యడమే కర్తవ్యం. నీ కోసం నిర్ణయించబడిన ఆనందుడు దైవ నిర్ణయం ఎలా ఉందో అలా జరుగుతుంది. నువ్వడిగే ప్రశ్నలకి ఆనందుడే జవాబులు చెప్పి నిన్ను పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుంది.
అలాంటి ఆలోచనలకిది సమయం కాదని చెప్పలేదు? చింతామణి మందలించింది. వారి ధర్మమా అని నీతో ఉండడానికి నన్నంగీకరించారు. వారు సర్వజ్ఞులు. మనిద్దరివీ శరీరాలే వేరుకాని ప్రాణాలు ఒక్కటే అని తెలుసుకుని ఉంటారు. వారు ఇలా చెయ్యకపోతే నేను నీకోసం బెంగెట్టుకు చచ్చేదాన్ని కదా చెల్లీ. నేను నీకంటే చిన్నిదాన్నా చెల్లి అంటున్నావు? ఏదో అలా వచ్చేసింది. నేను ఏళ్లు లెక్కపెట్టలేదు. పోనీలే, ఇకనుంచి అలాగే పిలు. నువ్వు నన్ను చెల్లి అంటూంటే వినడానికి ఎంతో బాగుంది. నేను నిన్ను అక్కా అంటాను. వాళ్ళిద్దరూ అంతఃపురం చేరేటప్పటికీ మహారాజు మంజులాదేవి చెరో ఆసనం మీద కూర్చున్నారు. పురోహితుడు పంచాంగం తిరగేస్తూ తారాబలం చంద్రబలం లెక్కలు కడుతున్నాడు. ముహూర్తం నిర్ణయించాక అతనికి రాజదంపతులివ్వవలసిన శాలువాలు, పండ్లు మొదలైన కానుకలను పరిచారికలు సిద్ధం చేస్తున్నారు. మంజుల కుమార్తెను చూసి, రా తల్లీ, గురువులేమన్నారు అని అడిగింది దగ్గరకు తీసుకుంటూ చింతామణి. ఏమీ అనలేదు. రాజకుమారికి అప్పుడే పెళ్లికలు వచ్చేసింది అన్నాడు పురోహితుడు. వీలైనంత దగ్గర ముహూర్తం చూడండి చెప్పాడు రాజు. ఏం తల్లీ, ఇక విద్య చాలించేస్తున్నాని వారి దగ్గరికి పోవడం లేదని వారికి చెప్పావా? వారేమన్నారు? అన్నీ చెప్పాను. ఇప్పుడు మీకొక ఆశ్చర్యకరమైన వార్త అంది చింతామణి. అందరూ ఆమె వేపు చూశారు. నా మేలు కోరి నా భవిష్యత్ జీవితం సుఖప్రదం కావడానికి గురువులు నాచేత ఒక యాగం చేయించడానికి సంకల్పించారు. యాగమా? ఏమిటది? దంపతులిద్దరూ ఒకేసారి అడిగారు. వారు నాకు కొన్ని ప్రశ్నలు చెబుతారు. వాటికి సరైన జవాబులు చెప్పగలిగిన రాజకుమారుడిని నేను వివాహమాడాలట. చెప్పలేని రాజకుమారుల శిరస్సులు ఖడించి మందిరద్వారానికి వేలాడగట్టించాలట. ఈ విషయం దేశదేశాల రాజకుమారులకి తెలపాలట. 3 రోజులలో వారు ప్రారంభించబోయే వ్రతాన్ని చేస్తానని, ఎన్ని కష్టాలు ఎదురైనా వ్రతం పరిసమాప్తి చేస్తానని ప్రమాణం చేశాను. రాజు దంపతుల తలమీద పిడుగులు పడ్డట్లే అయింది. కీర్తికాముడు స్తంభించిపోయి అతని నోట వెంట మాట రావడం లేదు. అయ్యో, ఇదేం వ్రతం? ఇదెక్కడి విడ్డూరం? ప్రశ్నలకు జవాబులు చెప్పలేని వారి శిరస్సులు ఖండించడమా? ఇలాంటి దారుణమైన వ్రతం నేనెక్కడా వినలేదు. పైగా అందుకంగీకరిస్తూ నువ్వు ప్రమాణం చేశావా? గొల్లుమంది మంజుల, నాకు ప్రాణభిక్ష పెట్టిన వారు, విద్య నేర్పిన గురువులు వారు. నా క్షేమం కోరి చెబుతున్న దానిని కాదనవచ్చునా? అంది చింతామణి. వాళ్లు కొంచెం తేరుకున్నారు. క్షేమం కావాలంటే సర్వసౌఖ్యాలు ప్రసాదించగలిగే భగవంతు డీకి ప్రీతికరమైనవి నోములు వ్రతాలు ఎన్నిలేవు? హింసాత్మకం అయిన ఇలాంటి ఘోర వ్రతం మనకొద్దు అన్నాడు రాజు ఉద్రేకంగా. అందుకు చింతామణి, తొందరపడి నిశ్చయం చేయకండి. గురుదేవులు మహాతపస్సంపన్ను లూమహత్తులు కలవారు. వారికి కోపం తెప్పిస్తే శపించగలరు. అప్పుడు మనమూమన వంశము ఏమైపోవాలి అంది.
కాని వారి కామె మాటలు నచ్చలేదు. అయ్యో, మనమొకటి తలిస్తే దైవమొకటి తలిచాడు. పెళ్లికి శుభముహూర్తం పెట్టబోతున్న తరుణంలో ఈ అపశకున అవాంతరము ఎందుకు తెచ్చిపెట్టావు దేముడా అంటూ మంజాలాదేవి వాపోయింది. నాకేమీ పాలుపోవడం లేదు. మంత్రికి కబురుపెట్టు శోభ అన్నాడు మహారాజు. కొంచెంసేపట్లో మంత్రి ధీమంతుడు వచ్చాడు. అతనిని కూర్చోమని కీర్తికాముడు బాలమహర్షి విషయమూ కుమార్తె సంగతి అన్నీ వివరంగా చెప్పాడు. ఇప్పుడేం చేద్దాం మంత్రి? శైశో దేవర్వారి స్వవిషయం, కుటుంబ విషయం తమ ఇష్టానుసారంగా చేసుకోగల స్వాతంత్ర్యం ఉంది. మీరు బాలమహర్షిగారిపై ఉంచిన భక్తి విశ్వాసాల మీదనే వారి ఏర్పాటును అంగీకరించడమా మానడమా అనేది ఆధాపడి ఉంటుంది. వారేం చేసినా మనమంచికే అన్న గురి ఉంటే వారు చెప్పినట్లు చేయడం లేదా? చింతామణి మంత్రి మాటలని మధ్యలోనే ఖండిస్తూ, లేదా అన్న ప్రశ్నేలేదు. గురికుదరబట్టే నేను వారికి మాటిచ్చాను, ప్రమాణం చేశాను. ప్రాణదానం చేసిన దైవ సమానులు గురువులకి మాటిచ్చి తిరిగిపోవడం కంటే నీచం మరొకటి ఉండదు అంది. ఆమె అంత దృఢంగా చెబుతున్నప్పుడు ఇంక ఎవరేం చెప్పగలరు ప్రభూ అని ఆమె వైపు తిరిగి, వ్రత నియమాలు ఇంతేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా తల్లి అని అడిగాడు మంత్రి. ముఖ్యమైన నియమాలవే. తోటలోని శాంతిభవనాన్ని గురువులు చెప్పినట్లు పునర్నిర్మించాలి. ఇతరులెవరూ లోపలికి రాకుండా పహరా ఉండాలి. వ్రత సమాప్తి అయ్యేవరకు నేను గురువుల సన్నిధానంలోనే ఉండాలి. అమ్మగారు నాన్నగారు శోభ తప్ప నన్నింకెవరూ చూడకూడదు అంటూ చింతామణి మిగిలిన వివరాలు కూడా చెప్పింది. నీ తుది నిర్ణయమేమిటి తల్లీ? అడిగాడు కీర్తికాముడు. గురువుల ఆజ్ఞ పాలించడమే. కన్నవారి మాటలు వినవలసిన అవసరం లేదా? అడిగింది మంజుల. వారు మీకు కూడా గురువులు దైవ సమానులే. అంతరించబోతున్న వంశానికి దీపం పెట్టిన దాతలు. అటువంటి వారి ఆజ్ఞలు మీరు నేను కూడా పాటించడమే ధర్మం. మంచిది. దీనిమీద వాదోపవాదాలు పెంచుకుని ప్రయోజనం లేదు. భగవంతుడి మీద భారం వేయడమే. మంత్రి, నువ్వు బాలమహర్షిని కలుసుకుని వారు చెప్పే ఏర్పాట్లన్నీ సక్రమంగా చెయ్యి. వారికి ఎటువంటి అసంతృప్తి కలగకూడదు అన్నాడు రాజు. మంత్రి వెళ్ళిపోయాడు. రాజు పురోహితుడి వేపు చూస్తూ, అయ్యా, విన్నారు కదా, ప్రస్తుతం ముహూర్త నిర్ణయం చేయవలసింది లేదు. అవసరమైనప్పుడు కబురు పెడతాను అన్నాడు. దైవసంకల్పం ఎలా ఉంటే అలా జరగవలసిందే కదండీ. చిత్తం, శలవ్ అని పురోహితుడు కూడా వెళ్ళిపోయాడు. శోభ చింతామణి కూడా తమ మందిరానికి నడిచారు. మనసు చెదరిన రాజదంపతులు బాలమహర్షి యొక్క అపూర్వవ్రతం గురించి మళ్లీ మాట్లాడుకోసాగారు.
గంపంత గండం గడిచిందని బిడ్డ బతికి బయటపడిందని మురిశాం. మా అన్న కొడుక్కి వివాహం చేసుకుని అల్లుడ్జీ కూతుర్ని కన్నుల పండగగా చూసుకోవాలని కొండంత ఆశపడ్డాం. దేవుడు మన ఆశలు కోరికలు ముక్కలు చేశాడు. ఆ ప్రశ్నలేమిటో, వాటికి జవాబు చెప్పగల రాజకుమారుడెవడో అంతా అయోమయంగా ఉంది. బిడ్డకి వివాహం అవుతుందో లేదో అంటూ మంజులాదేవి కంటా తడిపెట్టుకుంది. అమ్మాయి చెప్పినదానిని మీరైనా గట్టిగా కాదనలేకపోయారు. ఇప్పుడేం దారి? కుర్రది తెలియక మాటిస్తే మాత్రం మనమిద్దరమూ పోయి బాలమహర్షి పాదాలమీద పడి, స్వామీ, తెలియక పిల్ల మాటిచ్చింది, మా అమ్మాయికి అలాటి ఘోరవ్రతమూ వద్దండి అని ప్రార్థించుకుంటే కాదంటాడా? అందుకు మహారాజు, దీనిలో గురువుల తప్పేమీ కనిపించదు. అమ్మాయి మన సలహా కాని అంగీకారం కాని తీసుకోకుండా మాట ఇచ్చేశాక మనమేం చెయ్యగలం? మాటిచ్చాక తిరిగిపోవడం మర్యాద కాదు. మన రాజవంశానికే మాయని మచ్చ. ఇంతకీ మన ప్రారబ్ధం ఇలా ఉంది. బిడ్డని ఆనందుకిచ్చి వివాహం చేస్తానని వాగ్దానం చేశాను. ఇప్పుడతని ముఖం ఎలా చూడగలను? వాళ్ళు నన్నొక వంచకుడిలా తలుస్తారేమో. భయంగానూ బాధగానూ అన్నాడు రాజు. ఆనందుకి పెళ్లి కాకపోతుందా? నవమన్మధుడు. ఎవరైనా వరిస్తారు. మనకి ప్రాప్తం లేక పోయినందుకు విచారించాలంతే. విచారించడమెందుకు? చింతామణికి గురువుల మీదుండే భక్తి ఆనందు మీది ప్రేమని కూడా జయించేసి దూరం చేసింది చూశావా? అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆనందుకోసం ఎంత కలవరించేది. ఇప్పుడేమో అతనికి దూరం కావడానికి కూడా సిద్ధమై గురువాజ్ఞ ప్రకారం ఘోరమూ మానుషమూ అయిన వ్రతం పూనింది. ఒక్క విషయంలో మాత్రం నాకు గట్టి నమ్మకం ఉంది అంది మంజుల. ఏ విషయంలో? మన చింతామణి తెలివి తక్కువది కాదు, పొరపాటు చెయ్యదు. బుద్ధిమంతురాలు, వివేకవతి. ఎంతో దూరం ఆలోచించే గురువులకి మాటిచ్చి ఉంటుంది. అలా అనుకుని మనం సంతోషించవలసిందే. గురువులు ఆమెకు చెప్పిన ప్రశ్నలు ఎంత కఠినమైనవో మనకి తెలియదు. వారు ఆమెకి కూడా ఇంకా చెప్పి ఉండరు. ఏర్పాట్లన్నీ అయ్యాక కదా ప్రశ్నల విషయం వచ్చేది. ఆమెకు ఎలాంటి వరుడు వస్తాడో? జరిగిన దాని మూలంగా మన ప్రయత్నాలు ఎందుకు కొరగావని మరోమారు అర్థమైంది. ఆశపడినది అందుకోలేకపోతే అందిన దానితో ఆనందపడడం కూడా మనుషులకుండవలసిన సద్గుణాలలో ఒకటి. ఆ దంపతుల కుమార్తెను ఆమె ప్రయత్నం నుంచి విరమింపజేయాలని చాలా ప్రయత్నమే చేశారు. కాని అదేమీ ఫలించలేదు. రాజు ఆజ్ఞను అనుసరించి మంత్రి ఆనాడే బాలమహర్షిని కలుసుకుని ఆయన చెప్పినట్లు మార్పులు చేయడానికి తోటలో అమలుపరచవలసిన పద్ధతుల గురించి అవసరమైన ప్రణాళికలు వేసుకుని 3 దినాలలో ముగించడానికి సమర్థులైన వారిని ఆయా శాఖలలో నియమించి అతి చురుకుగా పనులు మొదలుపెట్టించాడు. ఈ సమాచారం నగరంలో వెంటనే తెలిసింది. కాని మైనస్ ఈ ఏర్పాట్లు ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. రాజకుమారని బతికించిన బాలమహర్షి గొప్ప శక్తులు కలవాడని, అతనేం చేసినా ఆమె క్షేమానికే అని మాత్రం చెప్పుకోసాగారు. వ్రతానికి తల్లిదండ్రులని కూడా ఒప్పించగలిగిన శిష్యురాలి ప్రజ్ఞని బాలమహర్షి తనలో తానే ఎన్నోసార్లు మెచ్చుకున్నాడు. రాజమందిరంలో జరిగిన విషయాలు వివరంగా మంత్రినుంచి తెలుసుకుని చింతామణికి తనమీదున్న భక్తి విశ్వాసాలను మరింతగా అర్థం చేసుకున్నాడు. తన ప్రయత్నం వ్యర్థం కాలేదని, చింతామణి తప్పకుండా క్రతువు పూర్తి చేస్తుందని విశ్వాసం పెరిగి తృప్తి చెందాడు. కోటకి దక్షిణపు దిక్కుగా సుమారు 1 మైలు దూరంలో 20 ఎకరాల స్థలంలో పెద్ద తోట, చుట్టూ ప్రహారీ. ఆ తోటలో కొబ్బరి, మామిడి, పనస, సపోటా, నారింజ, బత్తాయి, నిమ్మ మొదలైన రకరకాల ఫలవృక్షాలు, సంపెంగమల్లి, జాజి, విరజాజి, చేమంతి, కనకాంబరం వంటి వివిధ జాతులు పూల మొక్కలు, ఏవేవో తీగలతో అల్లుకున్న లతా నికుంజాలు, పొదరిళ్లు, మధ్య మధ్య జలయంత్రాలు, వాటినుంచి చిమ్మే నీటిధారలు అక్కడ కన్నుల పండుగగా ఉంటుంది. ఆ తోట మధ్య శాంతిభవనం. దాని ద్వారం వజ్రవైడూర్యాది మణులతో నూబంగారపు పూతతో నూశిల్ప కళాచాతుర్యం ఉట్టిపడుతూ ధగధగమంటూ మెరుస్తూ ఉంటుంది. వివిధ భంగిమలలో చెక్కబడిన శిల్పాలు అజంతా ఎల్లోరాలను మరిపిస్తాయి. అవే చెబుతాయి ఆ నగర ఔన్నత్యాన్ని, మహారాజుకి కల భాగ్య సంపదలని. ఇంద్రుడి వంటివాడు ఉండదగిన స్థలమది. కాని గత 3 సంవత్సరాల నుంచి అది బాలమహర్షి నివాసమైంది. అంతకు మునుపు రాజు కుటుంబంతో కొద్ది రోజులు అక్కడ ప్రశాంతంగా గడుపుతుండేవాడు. వివాహాది కార్యాలు జరిగేవి. ఇతర నగరాల రాజులు వచ్చినప్పుడు విడిదిగా ఇవ్వబడుతుండేది. ఇప్పుడు శాంతిభవనం చింతామణి వ్రతానికి అనుగుణంగా ఉండేలా బాలమహర్షి సూచనల మేరకు కొన్ని మార్పులు చేయబడింది. మంత్రి మైనస్ అన్ని ఏర్పాట్లు చేయించాడు. చింతామణి మంగళస్నానాలు చేసి ఖరీదైన దుస్తులు, విలువైన ఆభరణాలు ధరించి అపర సరస్వతీదేవిలా సౌందర్యం తొణికిసలాడు తూండగా తల్లిదండ్రుల వద్ద సెలవు తీసుకుని శోభని వెంటబెట్టుకుని జోడు గుర్రాల బండిమీద సపరివారంగా శాంతిభవనం దగ్గర దిగింది. పరివారం శోభనీ చింతామణిని లోపల దింపి వెళ్ళిపోయారు. శాంతిభవనం మునపటికంటే శోభాయమానంగా అలంకరింపబడి ఉంది. భవనం చుట్టూ విచ్చుకత్తుల పహారాతో సైనిక దళాలు గస్తీ తిరుగుతున్నాయి. ముఖద్వారం దగ్గర ఒక పహారా, లోపల గుమ్మం దగ్గర మరో పహారా.
వారి సలాములు అందుకుంటూ రాజకుమారి బాలమహర్షి ఉండే మందిరం ప్రవేశించి ఆయనకి నమస్కరించి నిలుచుంది. విజయీభవ, నీకోసమే ఎదురుచూస్తున్నాను. ముహూర్తం మించిపోకుండా వచ్చావు. సంతోషమంటూ బాలమహర్షి వాళ్ళిద్దర్నీ కూర్చోమన్నాడు. నా ఏర్పాట్లు. ఈ వ్రతం విని నీ తల్లిదండ్రులు నన్ను ఆడిపోసుకుని ఉంటారు. లేదు స్వామీ, తమరిని వారెటువంటి పరుషపు మాటలు అనలేదు. నాపై ఉండే వాత్సల్యం వల్ల నా ముందుగతి ఏమవుతుందో అని మాత్రం భయపడ్డారు. ఇలాంటి వ్రతం గురించి ఎక్కడా వినలేదని, ఈ వ్రతం విపరీతంగా ఉందని ఆశ్చర్యపోయారు. అంతే. నిన్ను ఈ వ్రతం మానుకోవలసిందని చెప్పలేదా? చెప్పారు. మరి నువ్వేమన్నావు? ప్రాణం పోడానికైనా అంగీకరిస్తాను కాని గురువుల ఆజ్ఞను మీరనని దృఢంగా చెప్పాను అంది చింతామణి. శభాష్, నీ కార్యదీక్ష చాలా మెచ్చుకోదగినది. తర్వాత అడిగాడాయన. దానితో వారు నాకు ప్రతికూలంగా మాట్లాడ్డం మానేశారు. తక్షణమే గురువుల ఆదేశానుసారం ఏర్పాట్లు చేయమని ఆజ్ఞలు జారీ చేశారు. వ్రతం పరిసమాప్తి అయ్యేవరకు నేను ఇక్కడే ఉండడానికి తగిన సౌకర్యాలన్నీ చేయించారు చెప్పింది చింతామణి. బిడ్డా, ఇక అన్ని విధాలా వ్రతవిధులు ప్రారంభించటానికి నువ్వు అర్హురాలివై ఉన్నావు. నిన్ను పెళ్లాడతానని వచ్చే రాజకుమారులను నువ్వు అడగవలసినవి 5 ప్రశ్నలు. వాటిని చెబుతాను, జాగ్రత్తగా విను, బాగా గుర్తుపెట్టుకో. ముందు ఈ దీక్షాతోరణం ధరించు అంటూ బాలమహర్షి తోలు సంచీలోంచి అంతకుముందే సిద్ధం చేసి ఉంచిన ఒక పసుపు తోరణాన్ని తీశాడు. దానిని ఒకమారు కళ్లకద్దుకుని రాజకుమారి చేతికి కంకణంలా కట్టాడు. తర్వాత ప్రశ్నలు చెబుతున్నాను, సావధానంగా ఉన్నావా అని అడిగాడు. చిత్తం స్వామీ, సావధానంగానే ఉన్నాను, చెప్పండి అందామే. అప్పుడు బాలమహర్షి తన ప్రశ్నలను చెప్పసాగాడు. 1. ప్రతిజ్ఞ నెరవేరితే కాని పెళ్లి చేసుకోనని భీష్మించుకున్న ఆ రాజకుమారుడెవరు? అతని ప్రతిజ్ఞ ఏమిటి? అతనింకా జీవించి ఉన్నాడా? 2. మగవాడయుండి స్త్రీరూపంతో మహర్షిని మోసం చేసి అతని దగ్గరుండే మంత్రశూలాన్ని అపహరించి అతనిని కొట్టి తరిమివేసిన ఆ యువకుడెవడు? అతనింకా బతికున్నాడా, చనిపోయాడా? 3. తపోధన మహారాజు ద్వితీయ పత్ని అయిన రూపసుందరి గతి ఏమైంది? తపోధన మహారాజు ఇంకా బతికున్నాడా? 4. ప్రేమించిన వాని యందుండే అనురాగం వల్ల అడవుల్లో తిరుగుతూ స్త్రీ అయి ఉండి పురుష వేషం ధరించి మహర్షిచే కామించబడిన ఆ ఇరువురి కాంతలని అపహరించి మహర్షిని ఖండించబూనిన ఆ ధీరురాలెవరు? ఇప్పుడామె జీవించి ఉందా, మృతి చెందిందా? 5. శ్రీరామ పట్టాభిషేకంలో శివతాండవం చేసిన భక్తురాలిని మహర్షి కామించిన కారణం వల్ల ఇరువురినీ కారాగృహంలో బంధించి వ్యభిచార నిర్మూలనకి పాటుపడే దత్తాత్రేయ మహారాజు ఇంకా బతికే ఉన్నాడా? ఆ భక్తురాలు ఎలా ఉంది? ఆ ప్రశ్నలు విన్న చింతామణి ముఖం వెలవెలబోయింది. అది గమనించిన గురువు, బిడ్డా, ఈ ప్రశ్నల భావం సామాన్యులు చెప్పలేరు. అతి కష్టతరమైన ఈ ప్రశ్నలకు జవాబు చెప్పగలవాడే నీ పాణిగ్రహణం చేసి నిన్ను సుఖపెట్టగలడు. నేను చెప్పిన 5 ప్రశ్నలు జ్ఞాపకం ఉన్నాయా అని అడిగాడు. ఉన్నాయి. మీరు చెప్పిన వాటిని అక్షరమైనా పొల్లుపోకుండా తిరిగి చెబుతాను. వినండి స్వామీ అని ఆమె ఆ 5 ప్రశ్నలను తిరిగి చెప్పింది. బాలమహర్షి చాలా సంతోషించి, సమర్థురాలివి, లేచి నాతోరా, నీకింకా కొన్ని విషయాలు చెప్పవలసి ఉంది అని లేవగా చింతామణి అతనిననుసరించింది. శోభ కూడా వారి వెనకే వెళ్ళింది. బాలమహర్షి ఆమెను ఒక చిన్న రంగస్థలం వంటి వేదిక వద్దకు తీసుకెళ్లి ఒక గంటని చూపాడు. నువ్వడిగిన ప్రశ్నలకు జవాబులు చెబుతానని నిన్ను వివాహమాడ గోరిన రాజకుమారుడు వచ్చినప్పుడు ఈ గంట మోగుతుంది. సింహద్వారానికి ఈ గంటకీ సంబంధముంది. అక్కడ మీట నొక్కితే ఇక్కడ ఈ గంట మోగుతుంది. అదిగో అక్కడ ఒకదాని వెనక ఒకటి నల్లటి తెరలు రెండు వేలాడుతాన్నాయి కదా. రెండు తెరల వెనక సింహాసనాలు ఉన్నాయి. ముందు సింహాసనం మీద నువ్వు కూర్చుంటావు. నీ వెనక తెర వెనుక నేను కూర్చుంటాను. ఇటు ఈ వేదిక కెదురుగా మరో చిన్న వేదిక అమర్చబడి ఉంది కదా, అదే యజ్ఞవేదిక. నీ ప్రశ్నలకు జవాబులు చెప్పడానికి వచ్చిన రాజకుమారుడు అక్కడ నిలుచుని ఉంటాడు. నువ్వు అడగవలసిన ప్రశ్నలను తెర వెనుక నుంచి అడుగుతావు. తెరకవతల ఎదురుగా నిలబడిన రాజకుమారుడు జవాబులు చెబుతాడు. అతను చెప్పిన జవాబులు తెరలోంచి నేనూ వింటుంటాను. సరి అయినవి కాని పక్షంలో నా చేతిలో ఉండే ఈ చిన్న గంటని మోగిస్తాను. తక్షణమే నీ ముందుండే ఈ తెరతంతుల సహాయంతో పక్కకు తప్పుకుంటూ విడుతుంది. వెంటనే నువ్వు తెర యువతలికి వచ్చుని చేతిలో అమరి ఉండే కత్తితో ఆ రాజకుమారుడి శిరస్సును ఒక్కవేటుతో ఖండించాలి. తెగిపడిన ఆ తలను శాంతిభవనం ముఖద్వారానికి వేలాడగట్టిమొండేన్ని భవనం వెనక వేపు తవ్వించబడిన నీరుండని కందకంలో పడెయ్యాలి. ఒకవేళ రాజకుమారుడు చెప్పిన జవాబులు సరిపోతే నేను గంట మోగించను. దానికి బదులుగా ఒక పూలమాల ఈ తెర వెనుక నుంచి నీకందిస్తాను. దానిని నువ్వు విజేత అయిన రాజకుమారుడి కంఠంలో అలంకరించాలి. ఇదే వ్రత సమాప్తి. తరువాత వివాహం. ఇక ముందు నీకు సందేహాలు కలగకూడదు. నువ్వు ప్రశ్నలు అడగకూడదు.
గురువులు చెప్పిన దానినంతటినీ శ్రద్ధగా ఏకాగ్రతతో విని మనసులో భగవంతుణ్ణి ప్రార్థించుకుని నమస్కరించింది చింతామణి గురువులకి. స్వామీ, సద్గురువులని ఆశ్రయించి వారి ఆజ్ఞలని పాటించడం తప్ప నాకింకేమీ తెలియదు. అదే నా వ్రతం అంది. నీకు శుభం కలుగుగాక. ఇక వెళ్ళి మీకోసం ఏర్పాటు చేయబడిన గదులలో స్వేచ్ఛగా ఉండండి. ఇక్కడే మీ పాఠశాల. మీ పరిచారికలు వారికి నియమించబడిన గదులలో పనులు చేస్తుంటారు. నేను నా స్థలంలో జపం చేసుకుంటూ ఉంటాను. సింహద్వారం దగ్గర గంట మోగినప్పుడు కాని నువ్వు నన్ను కలుసుకోవలసిన పని ఉండదు. అంతవరకు నేను నేర్పిన విద్యలు సాధన చేసుకుంటూ ఉండవచ్చు. ఆ విద్యలకు సంబంధించిన సందేహాలు మాత్రం నన్ను అడగవచ్చు, తెలుసుకోవచ్చు. నేను చెప్పిన నిబంధనలన్నీ జాగ్రత్తగా గుర్తుంచుకుని ఆయా సమయాలకి తగినట్లు ప్రవర్తించాలి. ఏ ఒక్క నియమానికి భంగం వాటిల్లినా విపరీత పరిణామాలు ఏర్పడతాయి. అందుకు గురువులెంతమాత్రమూ బాధ్యులు కారని హెచ్చరిస్తున్నాను. నా జపానికి వేళయింది అని బాలమహర్షి వారిని వదిలి తన జపమందిరానికి వెళ్ళిపోయాడు. చింతామణి శోభ కూడా తమకోసం నిర్ణయించబడిన ప్రత్యేక మందిరానికి వెళ్ళిపోయారు. చెల్లీ, గురువులు చెప్పిన ప్రశ్నల భావం నీకేమైనా అర్థమయిందా? శోభ అడిగింది. మనకెలా అర్థమవుతుంది? ప్రశ్నలను మాత్రమే చెప్పి జవాబులు మనకి కూడా తెలియకుండా గుంభనంగా ఉంచడం వారి అభిప్రాయమై నట్లు అర్థమవడం లేదు. అవి ఒక శాస్త్రానికో వేద పురాణాలకో సంబంధించినవి కావు. అలా గూఢమైన వాటికి ఏ రాజకుమారుడూ అర్థం చెప్పగలడా అని సందేహం. వేచి చూడవలసిందే తప్ప ఊహించగలిగిన విషయం కాదది. వ్రతం పూర్తయ్యాక దానివల్ల కలిగే సత్ఫలితాలు కూడా గురుపులు చెప్పారు కారు. వారు చెప్పినప్పుడు తెలుసుకోవలసిందే కాని అడిగి తెలుసు కుందుకు మనకి అధికారం లేదు శోభ. అందుకే ఊరుకున్నా. లేకపోతే నా సందేహాలన్నీ అడగకపోయేదాననా. అలాంటి తెలివి తక్కువ పనులెప్పుడూ చేయకుసుమా. గురువులకి ఆగ్రహం కలిగితే పరిస్థితులు విషమించగలవు. అది గ్రహించే ఊరుకున్నాను.